యజ్ఞ వైభవం. ఆ యాగదినములలో ఆకలితే బాధపడేవాడు గాని అలసిపోయినవాడు గాని లేడు. షడ్రసోపేతమైన భోజనము, నూతన వస్త్రములు మొదలగు వానితో స్త్రీలను పురుషులను సత్కరించి సంతోషించేసిరి. ఇరవై ఒక్క యూపస్తంభములు వస్త్రములతో అలంకరింపబడినవి. రాజు యజ్ఞదక్షిణిగా హోతకు తూర్పు తూర్పు దిక్కును, అధ్వర్వునకు పడమర దిక్కును, బ్రహ్మకు దక్షిణ దిక్కును, ఉద్గాతకు ఉత్తర దిక్కును ఇచ్చిను. ఇట్లు యజ్ఞము నిర్వర్తించి దశరథుడు సంతోషించెను. బాగుగా సత్కరింపబడి సంతోషించుచున్న బ్రాహ్మణుల ఆశీర్వాదం వలన పొందిన పిమ్మట వంశవృద్ధి కర్మకు కర్మ నిర్వర్తింపవలసిందిగా రాజు ఋష్యశృంగను కోరగా, మహర్షియగు ఋష్యశృంగుడు, రాజా, మీ వంశమును వృద్ధినందించు నలుగురు పుత్రులు నీకు జన్మింతురని చెప్పెను. ఆ మధురమైన వాక్కు విని రాజు ఆ మునికి నమస్కరించి మిక్కిలి ఆనందపడెను. అప్పుడు మేధావి అయిన ఋష్యశృంగుడు కొంచెం ఆలోచించి, రాజా, పుత్రులు కలుగుట కొరకు అథర్వ అథర్వశిర ప్రోక్త మంత్రముతో యాగము చేసేదను అని పలికి అగ్నిహోమం చేసెను. ఆ యజ్ఞములో భాగమును స్వీకరించుటకు దేవతలు, గంధర్వులు, సిద్ధులు గుమికూడిరి. బ్రహ్మాది దేవతలందరూ రావణ సంహారమును అర్థింపగా విష్ణువు యుద్ధములో రావణుని చంపి మీకు క్షేమం కలుగజేయునని వారికి అభయమిచ్చెను. మరియు దశరథునికి పుత్రుగా జన్మింపిన కోరిన వాడే అంతర్ధానము చెందెను.